అయ్యండి, మా చిన్నత్త చేపల కూర చాలా బాగా చేస్తుంది. ఎలా చేసిందో చూద్దాం రండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ కాగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. ఉల్లిపాయ పేస్ట్. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. టమాటో పేస్ట్ వేసింది. కొత్తిమీర, కరివేపాకు కొంచెం వేసింది. పసుపు, మసాలా అంతా వేగాక చేప ముక్కలు చేప ముక్కలు వచ్చేసి పసుపు, ఉప్పు, కారం వేసేసి ఒక గంట సేపు పక్కన ఉంచిందనమాట. చేప ముక్కలు బాగా మగ్గిన తర్వాత చింతపండు పులుసు చిక్కగా పోసింది. ఎందుకంటే ఆ పులుసులో ముక్కలలో నీళ్ళు వాటంతా బయటకు వస్తాయంట. ఉప్పు చాలకపోతే పైన కొంచెం వేసిందండి. లాస్ట్లో చివరిలో కొత్తిమీర, కరివేపాకు వేసింది. ఇంకేం వేయలేదండి. చిన్న స్పూన్ తీసుకొని ముక్క చెదరకుండా తిప్పింది. ధనియాల పొడి కూడా వేయలేదు.